హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. రాజధాని ఏరియాలో ఉండవల్లి సెంటర్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 58 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది 1480 SFT వస్తుంది. ఇది కార్ పార్కింగ్. ఇది గ్రూప్ హౌస్లో అయితే వచ్చింది ఇది త్రిబుల్ బెడ్రూమ్. అలాగే మీరు అందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆల్రెడీ త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇది. ఇది ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ అయితే రెడీగా ఉందండి, రెడీ టు మూవ్. ఇది రేట్ వచ్చేసరికి 58 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే బ్యాంక్ లోన్తో కూడా మనం తీసుకోవచ్చు, బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. కబోర్డ్స్, టోటల్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. ఇది మొత్తం టోటల్ SFT వచ్చేసరికి 1480 వస్తుంది. కార్ పార్కింగ్, ప్లాన్ అప్రూవల్తో ఉందండి ఇది. చూడొచ్చు మనం కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో. ఇది ఉండవల్లి సెంటరు పోల్కంపాడు ఏరియాలో వస్తుందండి. పోల్కంపాడు అంటే రాజధానికి చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుంది. రాజధాని ఏరియాకి చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుంది. రేటు కూడా చాలా రీజన్ రేటే. మీరు చూడొచ్చు, మంచి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉంది. చూడండి, బాగుంటుంది కూడా. కబోర్డ్స్ అన్నీ కూడా చేసింది. ఇప్పుడు కిచెన్ కూడా మనం చూస్తున్నాం. కిచెన్ కూడా మంచి ఫర్నిచర్ చేసేసి అయితే రెడీగా ఉందండి ఇది. చూడండి. అలాగే మర్చిపోకుండా మీరు అందరూ కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, విజిట్ అయితే చేయించగలుగుతాం. Thank you. PVM properties, Vijayawada.